హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఈ హ్యాండ్ కటింగ్ స్టిచ్చింగ్ రెండు చూపిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. శారీలోంచి కొంచెం క్లాత్ కట్ చేశాను అనమాట పఫ్ హ్యాండ్స్కి. అందుకని పఫ్ హ్యాండ్స్ కాదు, ఆ హ్యాండ్ కోసం పైన లేయర్ కోసము అందుకునే. ఇప్పుడు వచ్చేసి నేను నా రెండు ఫోల్డింగ్ చేసుకుని ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు లైన్ వేసుకున్నాను. ఎప్పుడైనా తక్కువ రేటు లైనింగ్ తెచ్చుకుంటే ఎక్కువ సింక్ అయిపోయి అడ్డదిడ్డంగా ఉంటుందండి. అలానే మనం ఇష్టం వచ్చినట్టు ఆరేసినా కూడా అలాగే వస్తుంది. సో మొత్తం మీద అయితే మనం బాగా దులుపుకోవాలి, కొంచెం మంచి క్వాలిటీ కూడా మెయింటైన్ చేయాలి. ఫస్ట్ హ్యాండ్స్ కటింగ్ చూపిస్తాను. నాలుగు ఫోల్డింగ్ చేసుకుని ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా లైన్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు. అయితే ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. అయితే కస్టమర్ ఏమన్నారంటే హ్యాండ్ హైట్ అనేది మ్యాక్సిమం ఎంత వస్తుందో పెట్టేయండి అక్క, ఎందుకంటే శారీ నుంచి కట్ చేసిన పీస్ ఎక్కువ కట్ చేయలేం కదా. సో దాన్ని బట్టి నేనైతే ఫస్ట్ ఎనిమిదిన్నర అనుకున్నానండి, కానీ ఎనిమిదిన్నర అనేది ఎక్కువైపోయింది అనమాట. ఎనిమిదిన్నర నుంచి ఆరున్నర వరకు ఎంత వచ్చినా పర్లేదు అక్క అన్నారు. సో కాబట్టి నేనైతే ఫస్ట్ ఎనిమిదిన్నర తీసుకున్నాను, కుట్టిన తర్వాత ఆరున్నరే వచ్చింది. ఆర్మ్ లూజ్ ఎనిమిది ఇంచులు, ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంకడౌన్ మూడు పావు తీసుకోవాలి. ఇలా క్రాస్గా ఎనిమిది ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. మామూలుగా మనం ఎలాగైతే కట్ చేసుకుంటాం హ్యాండ్ కటింగ్ అంతే, ఐదున్నరకు మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు స్ట్రైట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక ఫోల్డ్ చేసుకుని ఇలా లైన్ వేసుకోండి. ఓకేనా? ఇలా లైన్ వేసుకున్న తర్వాత నేను అనుకున్నాను అనమాట ఎనిమిదిన్నర ఇంచులు వస్తు రావచ్చు అని, కానీ రాలేదంతా. సో నేను ఎక్కడ కట్ చేశానో చెప్తాను. ఇప్పుడు ఇది ఎనిమిదో నెంబర్ కాబట్టి ఈ కార్నర్ దగ్గర పాతకు రెండు ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచే. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. నేను చూపిస్తాను చూడండి. ఇలా కర్వ్ అనేది నీట్గా ఇలా తిప్పేసుకోండి. కర్వ్ తిరిగిన చోట స్ట్రేట్గా ఒక లైన్ వచ్చింది కదా, అక్కడ కిందకి ఒక హాఫ్ ఇంచు లోతు ఆర్మ్ లూజ్ దగ్గరించి వన్ ఇంచుకి ఇలా మార్కింగ్ వేసుకోండి. అయితే నేను ఇంకా లోతు తీయను, ఎందుకంటే పఫ్ హ్యాండ్స్కి అలా మోడల్ హ్యాండ్స్ వచ్చినప్పుడు నేను లోతు ఇప్పుడు తీయను, కుట్టేటప్పుడు తీస్తాను. అది ఎలా తీస్తానో కూడా ఈరోజు వీడియోలో చెప్తాను. ఇలా కట్ చేసేసుకోండి. సో మనకి ఇంకా పఫ్ హ్యాండ్స్ కోసం కటింగ్ అయితే అయిపోయింది. సైడ్కి నాకు అతుకులు పడతాయండి, అందుకని చెప్పేసి నేను ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసుకున్నాను. ఇలా మొత్తం కూడా దీన్ని తీసి పక్కన పెట్టేస్తాను. ఇంకా పెట్టేసిన తర్వాత హ్యాండ్కి అతుకులు పడతాయి కదండి, మనకి హ్యాండ్కి అతుకులు పడతాయి కాబట్టి మనకి సైడ్ కూడా అతుకులు వేసుకున్నాను. ఇప్పుడు చూడండి, కరెక్ట్గా మనకి హ్యాండ్ మిడిల్ నుంచి నా వైపుకి ఐదు ఇంచులు, అవతల వైపుకి ఐదు ఇంచులకి మార్కింగ్ వేసాను. అక్కడ మాత్రమే ఫ్రిల్స్ వచ్చేటట్టు. ఓకేనా, అర్థమైంది కదా? కరెక్ట్గా హ్యాండ్ మిడిల్లో ఒక మార్కింగ్ వేశాను. ఆ మార్కింగ్ దగ్గర నుంచే నాకు ఆపోజిట్లో ఒక ఐదు ఇంచులు, నా వైపుకి ఒక ఐదు ఇంచులకి అయితే నేను మార్కింగ్ వేసుకుని పక్కన పెట్టుకున్నానండి. వేసుకున్న తర్వాత శారీలోంచి ఒక ఐదు ఇంచెస్ అయితే కట్ చేశాను. అయితే ఐదు ఇంచుల్ని మళ్ళీ సగానికి ఫోల్డ్ చేసి కట్ చేసుకుంటే ఎంత వచ్చిందో మనకి దగ్గర దగ్గర నాకు మొత్తం పన్నెండు ఇంచులు ఎంతో కట్ చేశానండి. ఆరు ఇంచులు ఆరు ఇంచులు వచ్చిందనమాట. అంతే, ఇంకెక్కువ కట్ చేస్తే మళ్ళీ మనకి బ్లౌజ్ శారీ అనేది చిన్నగా అయిపోతుంది కదా, అందుకుని. సో ఇప్పుడు వచ్చేసి నేను ఐదు ఇంచుల నుంచి మన వైపు నుంచి ఇలాగ కుట్టుకుంటూ వచ్చి ఐదు ఇంచుల వరకు ఆగి అక్కడి నుంచి ఫ్రిల్స్ పెట్టాను. చాలా మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ అనేది. ఓకేనా, ఇంక ఇక్కడికి వచ్చిందండి. ఇక్కడ దాకా వచ్చేసి చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఇలా చక్కగా చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళాలి. ఇదంతా కూడా నీట్గా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా ఇలాగా చూడండి.
ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా మొత్తం కూడాని ఇలాగా ఇలా మొత్తం కూడా చక్కగా ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా నీట్గా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా మొత్తం నీట్గా ఇలా ఫ్రిల్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి ఇలాగా చూసారు కదా ఎలాగైతే ఫ్రిల్స్ పెట్టానో అలాగా ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఐదు ఇంచుల వరకు, అటు ఐదు ఇంచుల నుంచి స్టార్ట్ చేసాం, ఇటు ఐదు ఇంచుల వరకు ఫ్రిల్స్ పెట్టేసుకుని అక్కడి నుంచి స్ట్రైట్గా వచ్చేసేయండి. అలాగైతేనే మనకి క్లాత్ సరిపోతుంది, లేకపోతే సరిపోదు. అంతే అయిపోయిందండి. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. అయిపోయింది. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని చూడండి, ఇదన్నీ కూడా ఐరన్ చేసుకున్నా పర్లేదు, లేదంటే నార్మల్గా ఉంచేసినా పర్లేదు. ఇప్పుడు ఇదంతా కూడా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇది ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. నేను ఈ లోతు తీయలేదు, గుర్తుపెట్టుకోండి. ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని ఇదంతా కూడాని ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ మిడిల్లో ఒక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. మిడిల్లో టక్ ఇచ్చేసుకుని ఇలాగా దీనిపైన ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని చూడండి ఇలా వస్తుంది. సో ఉల్టా తిప్పేసుకుని పైనుంచి కుట్టుకుంటూ రండి. ఇలా పైనుంచి ఇలాగా స్టిచ్ చేసుకుంటూ రండి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ రావాలి. ఇలా అంతా కూడా అయిపోయింది. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా ఇక్కడ కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను ఇంకా నాకు చెప్పాను కదా ఎంత హ్యాండ్ వస్తే అంత పెట్టమని, నాకు ఇంత ఎక్కువే వచ్చేసింది అందుకని కట్ చేస్తున్నాను. అంత క్లాత్ లేదనమాట, సరిపోదు మళ్ళీ. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేస్తున్నాను. కింద పైపింగ్ వేసేస్తాను. ఆరున్నర ఇంచులు అయితే వచ్చిందండి. యాక్చువల్గా ఎనిమిదిన్నర ఇంచులు అనుకున్నాను, అంత రాకపోవచ్చు అని అప్పుడే చెప్పాను. మనకి ఎక్కువ ఏంటంటే ఇది వెనకాల బోట్ నెక్ వచ్చేసి మోడల్ వచ్చిందండి, ఫ్రంట్ కూడా ప్రిన్సెస్ కట్ అనమాట. నార్మల్గానే మనకి క్లాత్ కొంచెం ఎక్కువే పడుతుంది. సో అలాంటప్పుడు మనకి పఫ్ హ్యాండ్స్ అయితే ఇంకా టైం ఎక్కువ అవుతుంది అనమాట క్లాత్ అనేది. ఇది అయిపోయిన తర్వాత పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా నేను చూపించినట్టు ఇలా లోపలికి పెట్టేసుకుని ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలాగా థ్రెడ్ అనేది లోపల పెట్టేసుకుని నీట్గా ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి ఇలా నేను చూపించినట్టు.
ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇలాగా. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఒక స్టిచ్ వేసేసేయండి. ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా అనమాట. ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా ఒక స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టకండి, ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే చూడండి. రెండో హ్యాండ్ కూడా సేమ్ అదే విధంగా నేను రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు నేను చూపించాను చూసారా, సేమ్ మెథడ్. ఇప్పుడు సైడ్ జాయింట్ ఎలా చేసుకోవాలో చెప్తాను. మరి ఫ్రంట్ పార్ట్లో తీయలేదు కదా, సో నేనేం చేస్తానంటే ఫ్రంట్ పార్ట్కి ఏదైతే వస్తుందో అది చూసుకుని, అంటే ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ వచ్చేది ఫ్రంట్ పార్ట్కి పెట్టుకోవాలి కదా. సో నేను ఫ్రంట్ పార్ట్కి వచ్చే దాని దగ్గర నేను ఇలాగా ముందే కుట్టు వేసుకుని ఒక హాఫ్ ఇంచు లోత్ అనేది ఇలా కట్ చేస్తున్నాను ఇలాగా. ఇప్పుడు కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఇలాగా మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా ఇలా రఫ్ ఇచ్చేసేయండి ఇలాగా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇలా ఉల్టా తిప్పేసుకుని ఒక స్టిచ్ వేసేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. తర్వాత వచ్చేసి రెండో సైడ్ కూడా అంతే సేమ్, ఈ ఫ్రంట్కి వచ్చేటట్టు చూసుకుని, ఆల్రెడీ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే చూపించాను మీకు, ఓకేనా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి, మిడిల్లో రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నేను చూపించినట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇలాగా ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి. ఇక్కడ నేను లోతు తీయాలి కదా ఫ్రంట్ పార్ట్లో, నేను కుట్టు వేసేసుకుని లోతు తీస్తున్నాను చూడండి. ఇలా చక్కగా లోతు అనేది తీసేసుకోండి ఇలాగా.
ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా స్టిచ్ వేసేసుకోండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు ఇలాగా. ఇలా మొత్తం స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది ఇది కూడాని. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే స్టార్ట్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి స్టార్ట్ చేయకూడదు. ఫ్రంట్ పార్ట్ నుంచి స్టార్ట్ చేస్తే ఏం జరుగుతుందంటే మనకి లోతు ఉండటం వల్ల ఫ్రంట్ పార్ట్లో మనకి కరెక్ట్గా రాదనమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఎనిమిది ఇంచులు కదా ఆర్మ్ లూజు, ఎనిమిది ఇంచులకి మార్కింగ్ వేసేసేయండి. వేసిన తర్వాత ఇలా స్ట్రేట్గా వెళ్ళిపోండి. ఇలా స్ట్రేట్గా వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా తిన్నగా రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. ఇలా ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్. మొత్తానికి మూడు స్టిచ్చెస్ అనమాట. మూడు స్టిచ్చెస్ వేసుకుంటే సరిపోతుంది. కింద కార్నర్కి కింద కార్నర్ కూడా అదే లాస్ట్కి, ఇంకా లాస్ట్కి ఎడ్జ్ కూడా ఒక స్టిచ్ వేసేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకోండి అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఇప్పుడు రెండో సైడ్ కూడా చూపిస్తాను. రెండో సైడ్ కూడా అంతే. రెండో సైడ్ కూడా హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు వీటిని అన్నిటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఇలాగా. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఒక కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. ఇలా స్టిచ్ వేసేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. రఫ్ ఇచ్చేసేయండి ఇక్కడ. మళ్ళీ ఉల్టా తిప్పేసుకోండి. ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేయండి.
ఇప్పుడు సైడ్కి సైడ్ కూడా ఇంకొక స్టిచ్. ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. అంతే ఫ్రెండ్స్, చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.